తెలుగు భాష గురించి అందరూ మెచ్చుకుంటారు, ఒక తెలుగువాడు తప్ప అన్న ఇటీవల వాట్సాప్లో వచ్చిన నాలుగు ముక్కల్లో ఎంతో అర్థాన్ని ఇమిడ్చారు. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు కన్నడ ప్రభు కృష్ణదేవరాయలు. సుందర తెలుగు అని మెచ్చుకున్నాడు Subrahmanya Bharati. Telugu Italian of the East అన్నాడు ఇటలీ వాడు నికోలో కోంటే. ఇహ తెలుగును గుర్తించాల్సింది తెలుగువాడే. ఇదండి పరిస్థితి. అయితే తెలుగులో బాధపడే సందర్భాలు, బోధపడే సందర్భాలు, చమత్కారాలకు చిరునవ్వుకు చిందించే సందర్భాలు ఉన్నాయనుకోండి. అవేంటో ఒకసారి మనం వినేద్దాం. ఆవకాయ ఏంటి ఇలా ఉంది అన్న భర్త రామబ్రహ్మంకు అడుక్కొచ్చింది ఇంకెలా ఉంటుంది అని ఏసడింపుగా సమాధానం ఇచ్చింది సీతామహాలక్ష్మమ్మ. అడుక్కు రావడం ఏమిటి ఆశ్చర్యంగా అడిగాడు భర్త. అన్నీ వివరంగా చెప్పలేక చస్తున్నాను. ఆరు నెలల క్రితం పెట్టిన ఆవకాయ జాడి అడుక్కి వచ్చిందంటున్నాను, కానీ ఎవరింట అడుక్కుని రాలేదు అన్న మాటలకు రామబ్రహ్మం తెలుగు పదాల్లో ఎంత కితకితలున్నాయా అని లోలోన సంతోషపడ్డాడు. ఆఫీసుకు బయలుదేరే ఆనందరావు అంతా రెడీ అయ్యి టిఫిన్ కూర్చున్నాడు. తాయారు అట్లు వేడివేడి వేసి ఒక్కొక్కటి అందిస్తుంది. మూడు తిన్నాక మిగిలిన చట్నీ కోసం మరొక దానికోసం ఎదురు చూస్తుండగా, ఏమండి ఒకటి ఇయ్యాలా లేస్తారా అంది. ఏంటి అట్టా అన్న భర్తకు కాకపోతే మరేంటనుకున్నారు అనేసరికి ఆడవారి మాటలకు అర్థాలు వేరులే అనుకున్నాడు. బావలు సరదాగా ఉంటారు, సమయం వచ్చినప్పుడు ఆట పట్టించుకోవడం అదో గేము. చాలా రోజులైంది చెల్లి చామంతి ఇంటికి వెళ్దామని చలపతిరావు వెళ్ళాడు. హాల్లో కూర్చున్న చామంతి భర్త చెంగల్రావు, బావా ఎప్పుడు వచ్చితివి, అందరూ సుఖులే కదా అని ఎదురెళ్ళి కౌగిలించుకొని, ఏమిటి బావా మీ నాటక స్వాగతం అన్నాడు చలపతి. ఏమీ లేదు బావా, నీ ఆగమనం మాకెంతో సంబరమే, కానీ నువ్వు వెళ్ళిపోతానంటే మాత్రం మేము ఆగమనం అనేసరికి అదేమిటి పుసుకుని ఎలా అనేశాడు బావా అని చిన్న షాక్ తర్వాత సరదాగా అన్నానులే బావా, ఎంతైనా తెలుగు ఉపాధ్యాయుని కదా, సందర్భం బట్టి అవి తన్నుకొస్తుంటాయి అనటంతో చెల్లెలితో పాటు ముగ్గురు నవ్వుకున్నారు. మన తెలుగు సంకట పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి తెలుసుకుంటే చాలా బాధేస్తుంది. స్కూలు వదిలారు, అందరూ వెళ్ళిపోతున్నారు, ఎవరి తల్లిదండ్రులు వచ్చి వాళ్ళని తీసుకెళ్ళిపోతున్నారు. కాన్వెంట్ చదువులకు పేదోళ్ళు పోటీ పడుతున్నారు. అలాగే ఒక పిల్లోడు బెంచి మీద కూర్చొని ఎదురు చూస్తున్నాడు. ఇంతలో ఒక ఆయన గమనించి, మీ నాన్న వస్తాడా అన్నాడు. అదోలా నాన్న లేడుగా అన్నాడు. మీ అమ్మ వస్తుందా అడిగాడు. అమ్మ లేదుగా అన్నాడు. అడిగిన వ్యక్తికి చాలా బాధ అనిపించింది. మరి ఎవరు వస్తారు అన్నాడు. బేలగా చూస్తూ మమ్మీ కానీ డాడీ కానీ వస్తారన్నాడు. అడిగిన వాడి మతిపోయి రెండు చేతులు జేబులో పెట్టుకొని తూర్పు దిశగా వెళ్ళిపోయాడు.
ఇలా ఉంటాయి. ఒకసారి వేగంగా పోతున్న కారును ఆపి గంటకి అరవై కిలోమీటర్ల వేగంతో వెళ్ళవలసిన ప్రాంతంలో వంద కిలోమీటర్ల వేగంతో వెళ్తున్నావు, ప్రమాదాలను హెచ్చరిస్తున్నా మీరు మారరా, చెప్పు నీ పేరు, చలానా రాస్తానంటూ కోపంగా అన్నాడు పోలీసు. గడి ఆలోచించి రాసుకోండి సార్, యాజ్ఞవల్క విశ్వక్షేను భరద్వాజ అని చెప్పాడు. పోలీసుకి చెమటలు పోస్తున్నాయి. చిన్నప్పుడు తెలుగులో వీకు, ఈ పేరు రాయడం నా వల్ల కాదు. రెండోసారి అడిగితే నీకు తెలుగు రాదా అంటాడు. ఎందుకు వచ్చిన గొడవ, సంధి ప్రయత్నం చేద్దామని ఇగో మొదటిసారి అని కనికరించి వదులుతున్నాను, ఇంకోసారి ఇలాంటి పని చేయకు అనడంతో అసలు విషయం అర్థమైన కారు వ్యక్తి లోలోన నవ్వుకున్నాడు. తెలుగు ఎంత గొప్పదో నన్నయ్యకు ఒక నమస్కారం చేసుకున్నాడు. తెలుగంటే అభిమానం కల ఒక వ్యక్తి ఓ బడ్డీ కొట్టు పెట్టుకొని అచ్చ తెలుగులో వస్తువు అడిగి కొనుక్కుంటే ధరలో ముప్పై శాతం తగ్గుదల ఇస్తామని బోర్డు పెట్టాడు. అది చూసిన ఓ ఆసామి ఇతనికి సరైన జలకిస్తానని ఒక వస్తువు అడిగాడు. దాని పేరు నాసికా ముఖ సంరక్షక కీటాణురోధక వాయు చానక వస్త్ర డోరీయుక్త పట్టిక ఇవ్వండి అన్నాడు. షాప్ వాడికి బుర్ర గిర్రున తిరిగింది. మీరు అడిగింది నా దగ్గర ఉందా అన్నాడు. ఉంది కాబట్టే అడిగాను అన్నాడు. ఎంతకీ అర్థం కాని అతను సరైన విషయం చెప్పునాయన, నాకు అర్థమైనట్టు చెప్తే నీకు యాభై శాతం తగ్గించిస్తానన్నాడు. అనేసరికి మరేం లేదండి, నేను చెప్పింది రెండు అక్షరాల మాస్క్ అన్నాడు. షాపు వాడు ముఖం మీద నీళ్లు కొట్టవలసి వచ్చింది. ఇంగ్లీష్ మోజులో తెలుగు ఎలా తయారవుతుందో అనడానికి మరో ఉదాహరణ. రిక్షా తొక్కి పని చేసుకుంటున్న సోములు తనకున్న ఒకగానొక కొడుకుని కాన్వెంట్లో చదివిస్తున్నాడు. డ్రస్సు టిప్ టాప్ చూసి మురిసిపోయి బడికి పంపిస్తున్నారు సోములు, భార్య రాములు. ఒక నెల రోజులైంది బడి విడిచిపెట్టారు. బాబు ఇంటికొచ్చాడు. బట్టలు విప్పి సాధారణ బట్టలు వేసుకున్నాడు. కానీ రాములు వెంటబెట్టి రివతో కొడుతుంది. వాడు దొరకకుండా అప్పుడప్పుడు తగిలిన దెబ్బలతో ఏడుస్తున్నాడు. అలా జరుగుతున్నప్పుడు సోములు రిక్షాతో వచ్చి దిగాడు. ఏమైంది అలా పిల్లాడిని కొడుతున్నావు అన్నాడు. వీడి కొట్టాలా, ఇంకా ఎక్కువ కొట్టాలని ఆవేశంతో అంది రాములు. ఏటే విషయం చెప్పు అంటున్నాడు సోములు. ఇంత డబ్బు ఖర్చు పెట్టి చదివిస్తున్నామా? అవునన్నట్టు తలఊపాడు సోములు. ఇంతకీ ఏటి చేశాడాడు? చెప్పి తగలడే అంటున్నాడు. ఏటి చేశాడా? ఇంటికి వచ్చి అమ్మ బడి నుంచి వచ్చేసాను అన్నాడు. బాగానే అన్నాడు కదా, ఇందులో తప్పేమిటి అన్నాడు సోములు. తప్ప తప్పున్నారా? అమ్మ అంటాడు ఆడు, మమ్మీ డాడీ అనాలి కదా అంటూ వాడిని అంటబెడుతుంది. అదండి వరుస. భార్య ఏడుస్తూ కూర్చున్న భర్తకు కాఫీ ఇచ్చింది. ఈ వాక్యంలో ఏడుస్తున్నది ఎవరు, ఎక్కడ ఆపి ఎక్కడ చదివితే ఎలా మారిపోతాయో తెలుగు భాషలో ఇలాంటివి అలరిస్తూ ఆలోచింప చేస్తాయి.
ఎలక్షన్ కదండి, ఎవరి పనులు ఎవరి ప్రణాళికలు వారికి ఉంటాయి. ఈ క్షణాలలో సక్రమంగా బుద్ధి ఉపయోగించి ఓట్లు కొల్లగొడితే ఐదు సంవత్సరాలు అనుభవించు రాజా అంటూ ఉంటారు నాయకులు. అలాగే ఫలితాలు వచ్చేటప్పుడు కూడా నరాలు తెగే ఉత్కంఠ ఉంటుంది. అలాంటి సందర్భంలోనే కొమ్ములు తిరిగిన నాయకుడు నానాజీరావు వాచి ఉన్నా సరే చూసుకుంటూ పిఏకి టైం ఎంత అయిందని అడుగుతున్నాడు. ఎన్నికల ఫలితాలు ఏడింటికి తెలుస్తాయండి, ఇప్పుడు టైం ఎంత అయింది పిఏ అని అడుగుతున్నాడు. పిఏ నాయకుల మీద కోపాలు తీర్చుకోవడానికి వాళ్ళకి ఓ టైం వస్తుంది కదా, దొరికాడ్రా అనుకొని ఏడవడానికి ఇంకా పది నిమిషాలు టైం ఉంది సార్ అని తెలుగుకు ధన్యవాదాలు చెప్పాడు. అవేమీ పట్టించుకోని నాయకుడు నానాజీ అదో టెన్షన్లో ఉంటే పిఏ మాత్రం తెగ సంతోషపడిపోతున్నాడు. అసలు విషయం ఏమిటంటే ఏడు అనడానికి నీవు ఏడవడానికి అని చెప్పడం తెలుగా మజాక. ఒక సందేశం ఇలా ఉంది: మీరు కాల్ చేసిన కస్టమర్ ప్రస్తుతం కాల్ ఎత్తట్లేదు, దయచేసి కొంతసేపటి తర్వాత తిరిగి కాల్ చేయండి. మొదట చదివిన వారు చాలా కంగారు పడతారు. ఇందులో హింస చూసి గాబర పడతారు. కస్టమర్ కాలిపోవడం ఏమిటి, కాలు కాలకపోతే తర్వాత కాల్ చేయడం ఏంటి, ఇలా కంగారుగా అనిపిస్తుంది. ప్రశాంతంగా ఆలోచిస్తే అర్థమై సంతోషిస్తారు. ఇంతటితో తెలుగు కితకితలు సమాప్తం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.